Hi everyone, welcome to my channel Trivnandu official. So ఈరోజు వీడియోలో మనం కట్టెల పొయ్యి మీద చేసే తెలంగాణ స్పెషల్ బగారా రైస్ ఎలా చేసుకుంటామో చూపిస్తానండి. ఇది కూడా మా అమ్మ స్పెషల్ బగారా రైస్ అండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే పొడవుగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా దినుసులు, ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, నెయ్యి, బాస్మతి రైస్, షాజీరా, యాలకులు అండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ మనం పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో నెయ్యి కొంచెం ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలండి. అలా చెక్క, లవంగాలు, కొంచెం షాజీరా, బగారా ఆకు, యాలకులు అవి కూడా వేసి ఒక్కసారి మనము ఆయిల్ దా ఆయిల్ వేసాం కదండి, అందులో ఒకసారి కలుపుకుందాం. అవన్నీ మసాలా దినుసులన్నీ మంచిగా ఆయిల్లో వేగాక అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, రెండైనా మూడైనా ఆనియన్స్ తీసుకోండి. సో ఆనియన్స్ కట్ చేసుకొని అందులోనే మనం పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. పచ్చిమిర్చి కూడా వేసుకొని అవి కూడా కొంచెం ఆనియన్స్ అనేవి మెత్తపడాలండి. మెత్తపడితేనే మంచి టేస్ట్ బాగుంటుంది. సో ఆనియన్స్ కూడా మెత్తబడేదాకా మనము ఆయిల్లోని ఫ్రై చేసుకుందాము. ఇలా ఆనియన్స్ మెత్తబడిన తర్వాత అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలు. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్ బాగా మగ్గించి పచ్చివాసన అంతా పోవాలండి. సో పచ్చివాసన పోతేనే మనకి రైస్ అనేది టేస్టీగా ఉంటుంది. అలా పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం ఇప్పుడు కొత్తిమీర, పుదీనా కొత్తిమీర పుదీనా కూడా ఆయిల్లో మగ్గింది కదండి. సో మగ్గిన తర్వాత మనము మనం రైస్ అయితే ఎంత తీసుకున్నామో దానికి డబల్ క్వాంటిటీలో వాటర్ తీసుకొని మనం ఎసరుకు పోసుకోవాలండి. మేమైతే ఫోర్ గ్లాసెస్ రైస్ తీసుకున్నామండి. సో ఫోర్ గ్లాసెస్కి డబల్ క్వాంటిటీ అంటే ఎయిట్ గ్లాసెస్ వాటర్ తీసుకున్నామండి. సో ఆ వాటర్ తీసుకొని దాంట్లోనే మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుందామండి. సో ధనియాల పొడి మన బగారా రైస్కి టేస్ట్ చాలా బాగుంటుంది. సో కొంచెం సాల్ట్ బాగా దాంట్లో ధనియాల పొడి కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకొని మనము మూత పెట్టేసుకుందామండి. మనం ఎసరంతా బాగా మరిగిపోవాలి. ఇలా ఎసరంతా మరిగిన తర్వాత మనం బియ్యం వేసుకోవాలండి.
సో బియ్యం వేసుకొని ఒక్కసారి కలుపుకొని మనం ట్వంటీ మినిట్స్ మూత పెట్టేసుకొని అన్నం ఉడికించుకుంటా అన్నం ఉడికించుకోవాలండి. సో మనము మొత్తం కింద కట్టెల పొయ్యి కదండి, సో కట్టెలన్నీ తీసేసి దాంట్లో బొగ్గులతో బొగ్గు ఉంటుంది కదండి, సో వాటి మీద మనకు రైస్ అనేది ఉడికిపోతుంది. మంచిగా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుందండి. kattela poyi మీద ఒకసారి ట్రై చేయండి. మన గ్యాస్ మీద చేసేదానికంటే kattela poyi మీద టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ విధంగా తెలంగాణలో చాలా బాగా చాలా స్పెషల్ అండి ఇది బగారా రైస్ అనేది. బగారా రైస్లో మనం ఇప్పుడు బంగాళదుంప కుర్మా అయినా, నెక్స్ట్ చికెన్ are mutton ఏదైనా కూడా చాలా బాగుంటుంది. దీన్ని కొన్ని ఏరియాలో పులావ్ కూడా అని అంటారు. కొంతమంది వెజిటేబుల్ రైస్ అని, కొంతమంది పులావ్ అని, కొంతమంది బిర్యానీ రైస్ అని కూడా అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా పిలుస్తారండి. చూశారు కదా రైస్ పొడి పుల్లాడుతూ ఎంత నీట్గా ఎంత బాగుందో. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Bye.